హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు బదనేహల్లు గ్రామం, కర్నూలు జిల్లా, కౌతాలం మండలం, రైతు పేరు పక్కీరన్న. ఇది వచ్చేసి పొలము ఎకరన్నర పొలము డబ్బీ బ్యాడిగి మిరపరకం వేసుకోవడం జరిగింది. మనతోటి డీలరు నాగరాజ్ అన్న కూడా ఉన్నారండి. ఆయన వచ్చేసి Adoni shop distributor Shri Lakshmi Srinivasa fertilizers, dealer పేరు నాగరాజు. అయితే మనం వచ్చేసి దీనికి ఈ త్రిగుణాస్త్ర ప్రోడక్ట్ గురించి అయితే రావడం అయితే జరిగిందండి. ఈ త్రిగుణాస్త్ర వచ్చేసి ఈయనది గుర్తుందో లేదో మీకు, యాక్చువల్గా అంటే ఈ అన్న ఆ రోజు కొంచెం సిగ్గుపడ్డాడు మాట్లాడడానికి. ఈరోజు ఖచ్చితంగా మాట్లాడాలన్నట్టు ఈరోజు ఈయన నిలబెట్టి మాట్లాడుతా ఉన్నా. భాషన్న మాట్లాడినాడు ఆ రోజు ఈ ఊరు గ్రామం ఆయననే. అయితే ఈయనకు వచ్చేసి త్రిగుణాస్త్ర డెమో ఇచ్చాను నేను. డెమో ఇచ్చిన తర్వాత మధ్యలో వచ్చేసి ఏం కొట్టావన్నది, ఏది బొఫ్రియా ఏదో అంటే బొఫ్రియా కొట్టిన తర్వాత మళ్ళీ ఇది కొట్టావా?
బొబ్బరి ఒకటి.
ఇది ఎన్ని రోజులు అయింది కొట్టి?
ఇది కొట్టి 6 రోజులు కానీ 6 రోజులు.
6 రోజులైందా? అయితే దీన్ని కొట్టి 6 రోజులు అయిందంటండి. 6 రోజుల కింద ఎలా ఉండేది అంటే అప్పటికే నీట్గా ఉంది, ఆరోగ్యంగానే ఉంది, ఏం నీట్గా కడిగినట్టుగానే ఉంది. ఇప్పుడు కూడా మీరు మొక్కను గమనిస్తే అర్థమైపోతుంది ఎంత నీట్గా ఉందనేది మీకు ఈయన అర్థమవుతుంది. చాలా ఆరోగ్యంగా ఉంది. ఏ మొక్కనైనా చూసుకోండి, చాలా ఆరోగ్యంగా అంటే చాలా ఆరోగ్యంగా ఉంది, నీట్గా ఉంది, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం కూడా లేదు. అయితే మళ్ళీ దీన్ని నువ్వు నీకు డెమో ఇచ్చిన తర్వాత ఏమేమి రిజల్ట్ వచ్చింది అప్పుడు తెలుసు మీకు. ఏమేం గమనించారన్న మా బాగా మీరు ఒకసారి మళ్ళీ కూడా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. డెమో కొట్టినప్పుడు చూశారు మీరే, తర్వాత మీరే డబ్బులు పెట్టి మరి కొనుక్కొచ్చుకున్నారు మీరే.
నల్లి
అప్పటికి ఇప్పటికి ఏం గమనించారు?
ఏం లేదు, పింజలు బాగా దిగినాయి.
సేమ్ తేడాలు ఏం లేవు కదా, మంచి రిజల్టే ఉంది కదా.
ఏ రిజల్ట్ అదే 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 రిజల్ట్ ఉంది సార్.
డెమో ఇచ్చినప్పుడు ఏ రిజల్ట్ ఉందో అట్లనే ఉంది కదా. ఇదేనండి. ఇది వచ్చేసి ఇది ఒక డబ్బా రావడం జరుగుతుంది. ఆ డబ్బాలో ఇది ఒక బాటిల్ ఉంటుంది, అదే బాటిల్ ఇది ఒక కవర్ ఉంటుంది. అంటే ఈ కవరు ఈ బాటిల్ దీంట్లోనే ఉంటుంది, రెండు కూడా ఒకటే బాక్స్లోనే ఉంటాయి. అయితే ఇది వచ్చేసి 1600 పడుతుంది. అయితే మీరు పెట్టిన డబ్బులకి మీకు ఇచ్చినప్పుడు డెమోకి ఏం తేడా లేదు కదా?
ఏం తేడా తెలియదు, ఏం లేదు సార్.
ఏమీ లేదు కదా? ఎక్సలెంట్ ఉందా?
బాగుంది బాగుంది.
ఏమేం కంట్రోల్ అయింది బాగా?
అన్నీ నల్లి పోయింది, ఎర్ర నల్లి తెల్ల నల్లి అన్నీ పోయింది, క్లీన్ పోయింది.
అన్నీ క్లీన్ పోయినాయా? ఓకే, మంచి కాప్ సెట్ అవుతా ఉందా?
బాగా పింజలు దిగుతున్నాయి, బాగా కాపు సార్.
ఇట్లేరా ఇట్లరా, మంచి కాప్ సెట్ అవుతుంది కదా మంచిగా.
దానికే మరి దానికే కొట్టినాను మరి రెండోసారి కొట్టినా పోయింది.
దానికే మళ్ళీ రెండోసారి కూడా కొట్టుకున్నావు. నల్ల తామర పోతుందా?
నా కూడా పోయింది, లేదు పోయింది పోయింది సార్.
నల్ల తామర పోయింది కదా, ఉన్నదే చెప్పు, పోయిందా? ఏదైతే ఉంది ఇప్పుడు ఈ కొత్తగా వచ్చే ఈ కాపల్లా దీందేనా?
ఫస్ట్ దిందే దిందే సార్.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు ఇవన్నీ మొక్కలు గమనిస్తున్నాం కదా, ఇదంతా కాపు దందే కదా.
ఏ దందే దందే సార్.
ఏ చెట్టు అయినా చూపి, దాని ఇబ్బంది లేదు. మంచి పూత కాత దిగుతా ఉందండి, అది కూడా చూపాను నాగరాజన్న. అవన్నీ కొత్త పిందెలే చూడు, ఈయనే చూపి ఇంకా ఇవన్నీ కొత్త పిందెలే చూడు, ఈడు కూడా చూపిగా కొత్త పిందెలు. ఇవి చూడు ఎన్ని పిందెలు దిగుతా ఉన్నాయి చూడు, ఇవైతే కొత్త పిందెలు చూడు, ఇవన్నీ కొత్త పిందెలేనండి. పూత కూడా గమనించండి ఎంత ఆరోగ్యంగా ఉందో, చాలా ఆరోగ్యంగా ఉంది. ఏదో నల్ల తామర కూడా 1 2 ఉంటాయి కామన్, ఉండేదైతే దీంట్లో కూడా ఉంది, లేదని చెప్పట్లేదు. అట్లే ముందుకు ముందు ముందుకు అది కూడా అంతోటి లేపద్దు నాకు కనిపించదు, చిన్నగా లేపంతే ఒక జస్ట్ అట్లా. ఇక్కడ కూడా గమనించండి అండి, ఈ పువ్వులు కూడా నల్ల తామర కూడా కంట్రోల్ అయింది. ఏమంటావు పకీరనా, పోయిందా నల్ల తామర కంట్రోల్ అయిందా?
పోయింది నా పోయింది, కంట్రోల్ అయింది.
ఇదంతా పూత పిందె దీందే కదా,
దిందే దిందే
ఉండింది చెప్పు.
ఉండిందే చెప్పు.
ఇలా బాగుంది. ఇలా ఇలా
ఎందుకంటే రైతులు చాలా మంది కొడతారు. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఫస్ట్ డెమో ఇచ్చింటి నీకు, డెమో కొట్టిన తర్వాత బాగుందని చెప్పాము, తర్వాత మళ్ళీ మీరు దీన్నే కొనుక్కొచ్చుకొని కొట్టారు. మీరు దానికి దీనికి మేము ఒకసారి డెమో ఇస్తే పవర్ఫుల్ ఇచ్చింటారు, తర్వాత ఉందో లేదో అనే డౌట్ కూడా ఉండొచ్చు కొంతమంది రైతులకి. అట్లాంటిది ఏం లేదు కదా తేడా?
లే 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 ఏం తేడా లేదు. బాగుంది బాగుంది సార్.
బాగుందా? ప్రతి రైతుకు చెప్పొచ్చా?
ఏ బాగా చెప్పొచ్చు, కొట్టియచ్చు కూడా.
చెప్పొచ్చు, కొట్టియచ్చు.
బాగుంది.
నాగరాజన్న మీరేమంటారు?
ఏం చూసి బాగుంది కానీ
చెప్పండి, మీ మాటలో చెప్పండి అన్న, బాగుందని. ఓకేలే,
లే బాగుంది కదా. ముదిరిపోతున్నది, ప్లస్ ఎర్రనల్లి పోతున్నది, బ్లాక్ త్రిప్స్ పోతున్నది, ప్లస్ ముదురుతో పాటుగా ఫ్లవర్ వస్తున్నది, వచ్చిన ఫ్లవర్గా కాపుగా దిగుతున్నది.
ఓకే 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 ఓకే.
ఇంకా అయిపోయినాయి కదా రైతుకి. ఇంకా
అంటే ఈ పూత కాత వచ్చినాయి దీనికేనా పకీరన్నా?
పక్కన
దీనికే దీనికేనా,
దీనికే కదా
మొత్తంగా ఫ్లవర్ చూడండి ఒకసారి,
దీనికే దీనికేనా, దీనికేమన్నా.
ఈ ఫ్లవరింగ్ అలా దీందే కదా? నిజం చెప్పండి.
ఫ్లవర్ చూడు సార్ ఫస్ట్.
నిజాం సార్, నిజాం
ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అలా దీందే కదా?
సూపర్ అయితే
మళ్ళీ
దిందే దిందే సార్,
అసలు
మళ్ళీ అడుగుతాను నేను ఏదైనా కానీ.
లేదు సార్ దిందే దిందే సార్, దిందే దిందే.
ఇది ఇప్పుడు చూడండి అండి, ఎంత కాపు దిగుతా ఉంది చూడండి, మల్లెపూల తోట మాదిరిగా ఉంది, మామూలుగా లేదు ఇది. ఎక్సలెంట్గా ఉంది అసలు. పూత కూడా ఎన్ని కాయలు సెట్ అవుతున్నాయి చూడండి. డబ్బీ రకంలో కాయ సెట్ అవ్వాలంటే ఆషిమాషి పని కాదు,
అసలు మాస కాదు.
బాగుంది
కానీ దీనికి సెట్ చేస్తుంది. ఇప్పుడు కొంతమంది రైతన్నలు కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఫోన్ చేశారు నాకు, అంటే డబ్బీ రకం మీద కొట్టారు, వేరే మిరప మీద కొట్టొచ్చా అని. అన్ని మిరపలు ఒకటే అన్న, ఏ మిరపైనా ఒకటే, ఏ రకం మీద అయినా వాడుకోవచ్చు. తేజ డిలక్స్ అనేది లేదు, మిరప జాతి ఏదైతే ఉందో మిరప రకం అన్ని రకాలుగా మిరప మీద దీన్ని వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. నల్ల తామర పోతుందా?
పోయింది సార్, పోయింది.
ఎర్రనల్లి, తర్వాత కాప్ సెట్టింగ్ అవుతుందా?
కాపు సెట్టింగ్ బాగా బాగా బాగానే బాగా గ్రోత్ వచ్చింది.
గ్రోత్ వస్తుందా?
ఏం పూత వస్తుంది, గ్రోత్ ఎర్త మళ్ళీ అంతా పోతుంది, అన్నీ పోతుంది సార్, అన్నీ ఎక్సలెంట్గా బాగా ఇసరి
పూత ఓకే, అన్నీ పోతుంది. ఎర్రనల్లి నల్లతామర అన్నీ పోతుంది. ఎక్సలెంట్గా ఉంది. ఫుల్ గ్రీన్నెస్ అండి తోట కూడా ఎంత గ్రీన్నెస్గా ఉంది. ఇక్కడే చూపాను ఒకసారి, ఇక్కడే చూపి బాగా కనిపిస్తుంది, ఇక్కడ ఎండ వస్తుంది కాబట్టి గ్రీన్నెస్గా ఉంది చూడండి, గమనించండి ఎంత గ్రీన్నెస్గా ఉందంటే తోట అంత గ్రీన్నెస్గా ఉంది.
చూపించండి చూపించండి.
వచ్చే ప్రతి పూత ఇంకొకటి గెనుపులు దగ్గరగా ఉంటాయా? వచ్చింది గ్రోత్ ఏదైనా వస్తే ఇవి దగ్గర దగ్గర గెనుపులే కదా.
అవన్నీ దీనికే వచ్చినాయి, దీనికే వచ్చింది సార్.
ఈ గేమ్ మొత్తం దగ్గర దగ్గర వస్తున్నాయా?
దగ్గర దగ్గర అదే.
అదే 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 ఎందుకంటే అడగాలి కదా నన్ను అడగను.
లేదు
ఇప్పుడు యాక్చువల్గా అంటే చాలా మంది రైతన్నలు ఊకా పెరుగుతాయి అట్లా ఇట్లా అనుకునే డౌట్లు కూడా ఉంటాయి, కానీ ఇది అలా లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంది.
లేదు లేదు,
ఎంత కరెక్ట్ ఒక వారం చూడాలి చూడు దీన్ని, ఒక వారం తర్వాత చూడండి ఖచ్చితంగా మంచి కాపు దిగుతుంది చూడండి.
వారం సార్.
అది 100% సెట్ అయిపోతుంది మొత్తం.
ఆల్రెడీ దిగింది కూడా నీకు ఆల్రెడీ 50% దిగింది, ఇంకా 50% దిగుతుంది.
ఇది ఎక్సలెంట్ ఉంది అసలు. హ్యాపీనే కదా?
హ్యాపీనే సార్, హ్యాపీ సార్, హ్యాపీ.
హ్యాపీనా? ఓకేనా?
దానికే 2 సార్లు కొట్టినాం సార్.
ఓకేనా? ఓకేనండి, thank you. 2 సార్లు కొట్టాడు రైతన్న అయితే మీరు కూడా అలానే వాడుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. దీంట్లో పోలీస్ కాంబినేషన్ వేసుకోవచ్చు. Okay, thank you.